అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్, నేను న్యాయవాదిని. మీరు చూస్తున్నారు లా తెలుగు అఫీషియల్. ప్రాపర్టీ లాస్ గురించి మనం చాలా డౌట్స్ పడుతుంటాం. విల్లు లేకుంటే ప్రాపర్టీ ఎవరిదో ఎలా డిసైడ్ అవుతుంది? డాటర్స్ కి యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో హక్కు నిజంగా ఉందా లేదా? పవర్ ఆఫ్ అటార్నీతో ప్రాపర్టీ అమ్మచ్చా? ఈ విధంగా క్వశ్చన్స్ చాలా మంది అడుగుతారు. మరి డిస్ప్యూట్స్, కోర్టు కేసెస్ అవాయిడ్ చేయాలంటే వీటి గురించి క్లియర్ నాలెడ్జ్ ఉండాలి. ఈరోజు నేను సింపుల్ ఎగ్జాంపుల్స్, కోర్టు జడ్జిమెంట్స్ రెఫరెన్సెస్తో వివరంగా చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీకు ప్రాపర్టీ లాస్ మీద ఒక క్లారిటీ వస్తుంది. విల్లు లేకపోతే ప్రాపర్టీ ఎవరిదో చూద్దాం. ఒక వ్యక్తి విల్లు రాయకుండా చనిపోతే ఆ ప్రాపర్టీ ఎవరిదో ఆయన డిసైడ్ చేయలేదు కాబట్టి లా డిసైడ్ చేస్తుంది. దీన్నే ఇంటెస్టేట్ సక్సెషన్ అంటారు. అప్పుడు హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం ప్రాపర్టీ క్లాస్ వన్ హెయిర్స్ కి వెళ్తుంది. మరి ఈ క్లాస్ వన్ హెయిర్స్ ఎవరు అంటే భార్య, sons and daughters and mother. Example, ఒక వ్యక్తికి భార్య, ఇద్దరు పిల్లలు, తల్లి ఉన్నారనుకుందాం. అప్పుడు ఆయన విల్లు రాయకుండా చనిపోతే ప్రాపర్టీ అనేది నాలుగు ఈక్వల్ షేర్స్ అవుతుంది. సరే, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒకవేళ వైఫ్ లేకపోతే మదర్ ప్లస్ చిల్డ్రన్ కి ఈక్వల్ గా షేర్ అవుతుంది. ఇక్కడ తండ్రికి వాటా వచ్చేది ఎప్పుడంటే క్లాస్ వన్ హెయిర్స్ ఎవరు లేకపోతేనే. సో క్లాస్ వన్ హెయిర్స్ ఎవరు లేరు, అప్పుడు క్లాస్ టూ హెయిర్స్ కి వెళ్తుంది. మరి క్లాస్ టూ హెయిర్స్ కిందికి ఎవరు వస్తారంటే ఫాదర్, బ్రదర్స్, సిస్టర్స్ ఎక్సెట్రా. మరికొన్ని అరుదైన సందర్భాలలో క్లాస్ టూ హెయిర్స్ కూడా లేకపోతే అప్పుడు యాగ్నైట్స్ అంటే క్లాస్ త్రీ, కాగ్నైట్స్ అంటే క్లాస్ ఫోర్ లకు హక్కు వెళ్తుంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. మరి యాగ్నైట్స్ అంటే ఎవరు అంటే ఎప్పుడు కూడా తండ్రి వైపు వంశం ద్వారానే సంబంధం ఉండాలి. మధ్యలో ఎక్కడా తల్లికి లింక్ ఉండకూడదు. ఉదాహరణకు తండ్రి, తాత, అన్న, బాబాయి, కొడుకు, మనవడు ఇలా వస్తారు. మరి కాగ్నైట్స్ అంటే తల్లి వైపు కూడా సంబంధం ఉండేవారు కాగ్నైట్స్ అవుతారు. అంటే తండ్రి ద్వారా కానీ తల్లి ద్వారా కానీ ఏ లైన్ అయినా సంబంధం ఉండొచ్చు. ఉదాహరణకు తల్లి సోదరుడు మామ, తల్లి సోదరి పిన్ని, అక్క చెల్లి పిల్లలు, అమ్మమ్మ వాళ్ళు వస్తారు. ఇక్కడ వచ్చే కామన్ ఇష్యూ ఏంటంటే విల్లు లేకపోతే చిన్న ప్రాపర్టీస్ కూడా ఇయర్స్ పాటు డిస్ప్యూట్ అవుతాయి. రిలేటివ్స్ మధ్య ఫైట్స్, కోర్టు కేసెస్ కామన్ అవుతాయి. సొల్యూషన్, విల్లు రాయడం చాలా చీప్ అండ్ సింపుల్. రిజిస్టర్ చేయకపోయినా will valid అవుతుంది. కానీ రిజిస్టర్డ్ will ఫ్యూచర్లో స్ట్రాంగ్ ప్రూఫ్ అవుతుంది. ఒక స్మాల్ హౌస్ అయినా విల్లు రాస్తే మీ ఫ్యామిలీకి క్లారిటీ అనేది ఉంటుంది. డాటర్స్కి యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో హక్కు ఉందా? ఇది చాలా కామన్ డౌట్. చాలా మంది ఇప్పటికీ అనుకుంటారు డాటర్స్కి యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో హక్కు ఉండదని. ముందుగా ప్రాపర్టీ టైప్స్ తెలుసుకుందాం. మనం ఇక్కడ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అంటే పిత్రార్జిత ఆస్తి గురించి మాట్లాడుతున్నాం. ఒకవేళ తండ్రి సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటే స్వయంగా సంపాదించిన ఆస్తి అయితే ఆయన విల్లు రాసిన దాని ప్రకారం ఎవరికైనా ఇవ్వచ్చు. అప్పుడు కూతురికి చట్ట ప్రకారం వాటా ఉండకపోవచ్చు. కానీ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ విషయంలో మాత్రం కొపాసినర్ హక్కు ఉంటుంది.
Truth: nineteen fifty six Hindu Succession యాక్ట్లో డాటర్స్కి కొపార్సనరీ రైట్స్ అంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ రైట్స్ ఇవ్వలేదు. కానీ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చిన హిందూ సక్సెషన్ అమెండ్మెంట్ జరిగి డాటర్స్ని కూడా సన్స్ లాంటి కొపార్సనర్స్గా రికగ్నైజ్ చేసింది. కొపార్సనర్ అంటే ఏమిటి? కొపార్సనర్స్ అనేవారు జాయింట్ ఫ్యామిలీ ప్రాపర్టీలో జన్మ నుంచే హక్కు కలిగిన వాళ్ళు. మొదట సన్స్కి మాత్రమే ఉండేది, ఇప్పుడు డాటర్స్కి కూడా ఉంది. అంటే టూ థౌజండ్ ఫైవ్ తర్వాత డాటర్స్కి కూడా ఈక్వల్ షేర్ ఉంటుంది. తండ్రి బ్రతికున్నా చనిపోయినా హక్కు ఉంటుంది. ప్రాపర్టీలో మేల్ ఓన్లీ అనే డిస్క్రిమినేషన్ ఉండదు. ఇంపార్టెంట్ జడ్జిమెంట్: ట్వంటీ ట్వంటీలో సుప్రీంకోర్టు వినీతా శర్మ వర్సెస్ రాకేష్ శర్మ కేసులో స్పష్టంగా చెప్పింది, డాటర్స్కి కూడా బర్త్ నుండి కొపార్సనరీ రైట్ ఉంది. తండ్రి బ్రతికుండటం లేదా చనిపోవడం రిలవెంట్ కాదు. హక్కును వినియోగించుకోవడం ఎలా? కూతురు తన హక్కును వినియోగించుకోవాలంటే ఏం చేయాలి? ఆస్తిని పార్టిషన్ అంటే భాగస్వామ్యం చేయమని అడగవచ్చు. దీనికి కుటుంబంలో పంచాయతీ లేదా న్యాయస్థానం ద్వారా సూట్ ఫర్ పార్టిషన్ అవకాశం ఉంటుంది. సాధారణ అపోహ: డాటర్స్ కి రైట్స్ ఉండాలంటే తండ్రి టూ థౌజండ్ ఫైవ్ తర్వాత బ్రతికుండాలని చాలా మంది అనుకుంటారు. ఇది రాంగ్. సుప్రీంకోర్టు క్లియర్ చేసింది. Two thousand five amendment daughters కి అన్కండిషనల్ రైట్ ఇస్తుంది. కన్క్లూజన్: ఇప్పుడు డాటర్స్ అండ్ సన్స్ ఇద్దరికి ఈక్వల్ షేర్ ఉంది ప్రాపర్టీలో. ఇక జెండర్ డిస్క్రిమినేషన్ లేదు. పిఓఏతో ప్రాపర్టీ అమ్మచ్చా? ఇప్పుడు పవర్ ఆఫ్ అటార్నీ POA గురించి చూద్దాం. చాలా కామన్ గా జరిగేది రిలేటివ్స్ కి POA ఇచ్చి ప్రాపర్టీ అమ్మేయడం. కానీ ఇది లీగలీ రిస్క్. POA అంటే ఏమిటి? ఒక వ్యక్తి తన తరపున ఇంకొకరికి అథారిటీ ఇచ్చే లీగల్ డాక్యుమెంట్. ఇవి general P O A, board powers, special P O A, specific transaction only అని రెండు రకాలు ఉంటాయి. కీ పాయింట్: POA అంటే ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాదు. ప్రాపర్టీ అమ్మాలంటే ఓన్లీ సేల్ డీడ్ ద్వారా రిజిస్టర్ చేయాలి. Supreme Court two thousand eleven Suraj lamp కేసులో POA ద్వారా ప్రాపర్టీ అమ్మడం వ్యాలిడ్ కాదు. సేల్ డీడ్ మాత్రమే final proof of transfer. P O A రద్దు గురించి తెలుసుకుందాం. గుర్తుంచుకోండి, POA అనేది యజమాని బతికున్నంత కాలం మాత్రమే పనిచేస్తుంది. యజమాని చనిపోతే POA ఆటోమేటిక్ గా రద్దు అవుతుంది. అంతేకాకుండా యజమాని ఎప్పుడైనా ఎటువంటి కారణం లేకుండా పిఓఏని రద్దు చేయవచ్చు. ఎగ్జాంపుల్, మీరు మీ కజిన్ కి POA ఇచ్చారు. ఆయన మీ తరపున బయ్యర్ తో డీల్ చేసి రిజిస్టర్ చేయవచ్చు. కానీ చివరికి బయ్యర్ పేరు మీద రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉండాలి. POA అలోన్ సేల్ డీడ్ కాదు. రిస్క్: చాలా మంది స్టాంప్ డ్యూటీ సేవ్ చేయడానికి POA ద్వారా అమ్మేస్తారు. తర్వాత కోర్టులో డిస్ప్యూట్స్ వస్తాయి. బయ్యర్ కి ఓనర్షిప్ ప్రూవ్ చేయడం కష్టమవుతుంది. Safe way: properly drafted sale deed ని సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్టర్ చేయాలి. POA వాడాలి అంటే ఓన్లీ రిప్రజెంటేషన్ పర్పస్ కోసం వాడాలి, ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కోసం కాదు. కొనుగోలుదారు కోసం చిట్కా: మీరు POA ద్వారా ఆస్తి కొనుగోలు చేస్తుంటే POA రిజిస్టర్ చేయబడిందా, అది రద్దు కాలేదా అని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తప్పకుండా నిర్ధారించుకోండి. కేవలం POA హోల్డర్ మాటలు నమ్మకండి. ముఖ్యమైన విషయం, ప్రాపర్టీ అమ్మాలంటే సేల్ డీడ్ తప్పనిసరి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.